Vikarabad జిల్లా పరిగిలో ఆర్టీసీలో పనిచేస్తున్న ప్రైవేట్ డ్రైవర్లు బంద్ చేపట్టారు. నిన్న కొండూరు బస్టాండ్లో ఒక డ్రైవర్పై ప్రయాణికులు దాడి చేశారు. దీనికి నిరసనగా బంద్ కు పిలుపునిచ్చారు బస్సు డ్రైవర్లు. దీంతో ఉదయం నుంచి ఎక్కడి బస్సులు అక్కడే నిలిచిపోయాయి. బస్సులు తిరగకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ప్రయాణికులు. మొత్తం 34 బస్సులు నిలిచిపోయాయి. షాద్ నగర్, మహబూబ్ నగర్, హైదరాబాద్, కొడంగల్ ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు.
ఎక్కుతారేమో అని బండి స్లో చేసిన సార్. బండి స్లో చేస్తే బండి ఏం బండి ఉరుకొచ్చినట్టు ఇట్లా రన్నింగ్ వచ్చారు సార్. వస్తే బండి ఆపిన తర్వాత లోపలికి వచ్చి ఆర్టీ తెలియలేదు ఇంత కూడా ఏడాపితే ఏడాపినవరా నీవు అది అంటానని కండక్టర్ తిట్టిండు సార్. కండక్టర్ను తిడుతుంటే వేరే ప్యాసింజర్ ఒక ఆయన, ఓ ఎందుకు తిడుతున్నావు, లోపలికి ఎక్కినావు కదా, ఎందుకు ఏం అవసరం నీకు, ఎందుకు తిడుతున్నావు అని అడిగిండు సార్. అడిగితే ఆయనను కూడా ఒక దెబ్బ కొట్టిండు సార్ ప్యాసింజర్ను. ప్యాసింజర్ దెబ్బ కొడుతున్నా అని చెప్పి నేను అప్పుడు బండి ఆపి, ఏమైందన్నా ఎందుకు కొట్లాడుతున్నావు, ఆపినాగా ఎక్కినావు కదా ఎందుకు ఏం అవసరం అంటే నీకేమైందిరా అది ఇది అంటానని చిన్న గలీజ్ మాటలు మాట్లాడింది సార్. మాట్లాడిన తర్వాత మేము అందరు ఆపుతూనే ఉన్నారు. మందిలోకి వెళ్ళి చేతి పెట్టి గప్పున గుద్దిండు సార్. ఇక్కడ ఈడ దెబ్బ కన్నుకు తాకింది, పన్ను ఇరిగిపోయింది సార్. ఇంత సీరియస్గా ఎప్పుడు తీసుకోలేము సార్. చాలా రోడ్డు మీద కుక్కబతుకు అయిపోయింది సార్. ప్రతి ఓడు వచ్చి కొడతాడు, తిడతాడు, గలీజ్గా మాట్లాడితే కూడా మేము నడుస్తూనే ఉంటాం. అప్పటికీ ఈ గొడవ అయినప్పటికీ నా బండిలో 82 మంది ఉన్నారు సార్. డిఎం ఏం ఇంతవరకు రెస్పాన్స్ ఏం లేదు సార్ మాకు. బండి ఎక్కుతారేమో అని బండి స్లో చేసిన సార్. బండి స్లో చేస్తే బండి ఏం బండి ఉరుకొచ్చినట్టు ఇట్లా రన్నింగ్ వచ్చారు సార్. వస్తే బండి ఆపిన తర్వాత లోపలికి వచ్చి ఆర్టీ తెలియలేదు ఇంత కూడా